హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక ఎనిమిది విషయాలు మనిషికి తెలిస్తే అతను ఎప్పుడూ పేదవాడు కాలేడు. ఎనిమిది విషయాలను శ్రీకృష్ణుడు నారదునికి ఒక కథ ద్వారా చెబుతాడు. ఒకసారి నారద మహర్షి కృష్ణుని వద్దకు వచ్చి, ఓ ప్రభు, మానవుల క్షేమం కోసం నేను మీ నుండి ఎనిమిది విషయాలను తెలుసుకోవాలనుకుంటున్నాను. అవి ప్రతి మనిషికి చాలా ముఖ్యమైనవి. తద్వారా కలియుగంలోని ప్రతి మానవుడు క్షేమం పొందగలడు మరియు ఎప్పటికీ పేదవాడు కాలేడు అని ప్రశ్న వేస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ఓ నారద, నిజంగా మీరు మానవుల శ్రేయస్సు కోరి మంచి ప్రశ్న అడిగారు. మీ ప్రశ్నకు సమాధానం ఒక కథ ద్వారా చెబుతాను. ఈ కథ వింటే మీ ప్రశ్నకు సమాధానంతో పాటు ఒక సోదరి సోదరుడి మధ్య బంధం ఎలా ఉండాలో కూడా తెలుస్తుంది. కాబట్టి జాగ్రత్తగా వినవలసిందిగా చెబుతాడు. ఇప్పుడు శ్రీకృష్ణుడు కథ చెప్పడం ప్రారంభించి, ఓ నారద, ఒక గ్రామంలో చాలా ధనవంతుడైన ఒక రైతు ఉండేవాడు. ఆ రైతు ఇంట్లో ఇద్దరు కవలలు పుట్టారు. ఆ ఇద్దరు కవలల్లో ఒకరు కొడుకు కాగా మరొకరు కూతురు. ఆ రైతు కొడుకుకు రాహుల్, కూతురికి చిత్ర అని పేరు పెట్టారు. ఇక్కడ ఆ రైతు పిల్లలు పెరగడం ప్రారంభించినప్పుడు ఒకరోజు వారి వయసు క్రమంగా వివాహానికి అనుకూలంగా మారింది. రైతు తన పిల్లల పెండ్లి గురించి ఆందోళన చెందుతాడు. ఒకరోజు ఒక రైతు ఏదో పని మీద పక్క ఊరికి వెళ్ళినప్పుడు అక్కడికి చేరుకున్న అతను ఒక వ్యాపారవేత్త కొడుకును ఇష్టపడతాడు మరియు అతను తన కుమార్తె చిత్రను ఆ వ్యాపారవేత్త కొడుకుతో వివాహం చేస్తాడు. కాబట్టి చిత్ర తన తండ్రి ఇంటిని వదిలి అత్తామామల ఇంటికి వెళ్తుంది. రైతు తన కుమార్తెకు వీడుకోలు పలికిన తర్వాత అతను తన కొడుకు పెళ్లి గురించి ఆలోచించడం ప్రారంభిస్తాడు. ఒకరోజు ఆ రైతు భయంకరమైన వ్యాధి బారిన పడ్డాడు. తండ్రి దీనస్థితిని చూసి రైతు కొడుకు చూడలేకపోతాడు. ఆ తర్వాత అతను తన తండ్రికి ఉత్తమ వైద్యునితో చికిత్స చేయిస్తాడు మరియు అతని తండ్రికి అత్యంత ఖరీదైన మందులు ఇస్తాడు. కానీ అతని తండ్రి పరిస్థితిలో ఎటువంటి మెరుగుదల లేదు. ఆ రైతు యొక్క సంపద మరియు ఆస్తి మొత్తం పోతుంది. ఈ విధంగా తన తండ్రికి చికిత్స చేయిస్తూ రైతు కొడుకు పేదరికం అంచుకి వెళ్తాడు. రైతు వ్యాధికి ఏ మందు పనిచేయకపోగా రైతు తన కొడుకుని దగ్గరకు పిలిచి, కుమారా, ఏదైనా పని మానవ సామర్థ్యానికి మించినది లేదా ఆ పనికి పరిష్కారం దొరకనప్పుడు ఆ పనిని దేవునికే వదిలేయాలి. కాబట్టి నువ్వు నా గురించి చింతించడం మానేసి నీ భవిష్యత్తు గురించి ఆలోచించు. ఈ రోజు కాకపోతే రేపు నేను ఈ ప్రపంచాన్ని విడిచిపెట్టాలి. కావున నువ్వు పెళ్లి చేసుకో అంటాడు. అతని దగ్గర డబ్బు సరిగా లేనందున ఒక నిరుపేద కుటుంబానికి చెందిన అమ్మాయిని రాహుల్కి పెళ్లి చేసుకుంటాడు. పెళ్ళైన కొద్ది రోజులకే తండ్రి చనిపోతాడు. రాహుల్ తన తండ్రి అంత్యక్రియ ఆచార వ్యవహారాలతో నిర్వహిస్తాడు. పొలాలు గడ్డివాములతో సహా రాహుల్ వద్ద ఉన్న అప్పటికే తండ్రి అనారోగ్య చికిత్సకు ఖర్చు చేస్తాడు. ఇప్పుడు రాహుల్కు మిగిలిన ఉన్నప్పుడు అంత తన తండ్రి అంత్యక్రియలకు చేసిన తర్వాత భోజనానికి ఖర్చు చేస్తాడు. ఈ విధంగా రాహుల్ ఇప్పుడు మరింత పేదవాడు అవుతాడు. రాహుల్ బయటకు వెళ్ళి ఒక గుడిసెను నిర్మించుకొని ఇతరుల పొలాలలో కష్టపడి పనిచేసి అతని భార్యను పోషించుకుంటాడు. రాహుల్ చిత్ర సోదరుడి పరిస్థితి తెలుసుకుని అతనిని ద్వేషించడం ప్రారంభించింది. మా అన్నయ్య ఇప్పుడు పూర్తిగా పేదవాడయ్యాడు. అతని దగ్గర ఒక పైసా కూడా లేదు. ఎటువంటి పరిస్థితుల్లో అతను మా ఇంటికి వస్తే మా అత్తామామలు తోడికోడళ్ళు నన్ను అవమానిస్తారు అని ఆలోచించడం మొదలు పెడుతుంది. కాబట్టి చిత్ర అతని అన్నను ఇంటికి పిలవదు. తను కూడా అన్న దగ్గరకు వెళ్ళదు. ఒకరోజు చిత్ర కొడుకుకు పెళ్లి నిశ్చయమవుతుంది. కానీ చిత్ర తన అన్న రాహుల్ని పెళ్లికి ఆహ్వానించదు. తన మేనల్లుడిని పెళ్లి నిశ్చయం అవుతుంది అని ఆ రాహుల్కి తెలుస్తుంది. అప్పుడు రాహుల్ అతని భార్య దివ్యాని దగ్గరకు సంతోషంగా వెళ్ళి అతని మేనల్లుడి పెళ్లి నిశ్చయమైందని చెబుతాడు. అతని భార్య దివ్యాని చాలా సంతోషించి, అయితే ఈ విధంగా నేను నా ఆడపడుచుని కలుసుకోవచ్చు అని ఆహ్వాన పత్రిక గురించి అడుగుతుంది. ఈ మాటలు విన్న రాహుల్ ఏం మాట్లాడలేకపోతాడు. ఎందుకంటే ఆమె చెల్లెలు చిత్ర రాహుల్కి ఆహ్వానం పంపలేదు. ఈ విషయం తెలుసుకున్న రాహుల్ భార్య ఆహ్వానం పంపించకపోతే వెళ్ళకూడదు అని అంటుంది. కానీ రాహుల్ మేనల్లుడు పెళ్ళి అంటే నా కొడుకు పెళ్లితో సమానమని, ఆహ్వానం లేకపోయినా పర్వాలేదు నేను వెళ్తాను అని చెల్లెలు చిత్ర ఇంటికి వెళ్తాడు. ఇప్పుడు రాహుల్ తన సోదరి ఇంటికి వెళ్లారు. దానికి స్నేహితుడి నుండి కొంత డబ్బు తీసుకున్నాడు. ఇప్పుడు అప్పుగా తీసుకున్న డబ్బుతో రాహుల్ తన సోదరి చిత్ర మరియు అతని బావ మేనల్లుడు కోసం అందమైన బట్టలు కొంటాడు. ఆ బట్టలు తీసుకుని అతను తన సోదరి అత్తామామల ఇంటికి బయలుదేరుతాడు. చిత్ర ఇంటికి వెళ్ళి తలుపు దగ్గర నిలబడి ఆమె కోసం ఎదురు చూస్తూ ఉండగా చిత్ర తోడికోడలు రాహుల్ని గుర్తించి చిత్రకు మీ అన్నగారు వచ్చారు అని చెబుతుంది. అప్పుడు చిత్ర మా అన్నగారు ఏ స్థితిలో ఉన్నాడు, అతను ఏ బట్టలు ధరించాడు అని అడుగుతుంది. అప్పుడు చిత్ర తోడికోడలు మీ అన్నగారు చిరిగిన పాత బట్టలు వేసుకొని ఉన్నాడు అని చెబుతుంది. ఇది విని చిత్రకు కోపం వచ్చి అందరి చూపు తప్పించి అన్న వద్దకు చేరుకుంటుంది. తన చెల్లెలు చిత్ర తన వైపు రావడం చూసిన రాహుల్ మొహం ఆనందంతో వెలిగిపోతుంది. సోదరిని చూసిన రాహుల్కి కన్నీళ్లు వస్తాయి. ఆ తర్వాత చిత్ర తన అన్నయ్యను తనతో పాటు తీసుకుని తన ఇంటి లోపలికి తీసుకువెళ్ళి అందరి దృష్టికి దూరంగా ఉంచి, అన్నయ్య నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు, నీకు ఆహ్వానం పంపింది ఎవరు అని అడగడం మొదలు పెడుతుంది. చెల్లి నువ్వు నీ అన్నను పూర్తిగా మర్చిపోయావు, కానీ నా మేనల్లుడు పెళ్లి చేసుకుంటున్నాడని ఒకరి ద్వారా తెలిసింది. అందుకే నీకు నీ కొడుక్కి కొత్త బట్టలు తెచ్చాను అన్న.
నుంచి ఈ విషయాలు విన్న చిత్ర, ఓ అన్నయ్య, ఇలా సిగ్గులేని విధంగా మా ఇంటికి రాకూడదు, ఇలా పాత చిరిగిన బట్టలు వేసుకొని మా ఇంటికి వచ్చావు, ఇది నీకు చాలా అవమానం కలిగించే విషయం అని అన్నను అవమానిస్తుంది. శ్రీకృష్ణుడు నారదునితో, ఓ నారద, రాహుల్ తన చెల్లికి క్షమాపణలు చెబుతూ, నేను ఇక్కడికి రావడం నీ పరువు పోతుందని నాకు తెలియదు, మీ అత్తమామలకు మీ అన్న ఏమీ తెలియదు అన్న పేరు నీకు రాకూడదని నేను నీకు బట్టలు తీసుకువచ్చాను, నా రాకతో మీరు బాధపడతారు అని నాకు తెలియదు అని అంటాడు. అప్పుడు చిత్ర రాహుల్ని ఎవరికీ తెలియకుండా ఒక గదిలో బంధించి తన కొడుకు పెళ్లి అయ్యేంత వరకు అక్కడ ఉండమని చెబుతుంది. ఒకవేళ ఎవరైనా రాహుల్ని చూస్తే మా అన్న బిచ్చగాడు అని హేళన చేస్తారు అని ఎవరికీ కనిపించకూడదని ఒక గదిలో బంధిస్తుంది. రాహుల్కి ఆహారం తీసుకుని వస్తాను అని చెప్పి తన పనుల్లో నిమగ్నమై రాహుల్ని పట్టించుకోదు. రెండు రోజులైనా రాహుల్కి మంచినీళ్లు కూడా ఇవ్వదు. అప్పుడు రాహుల్, నేను లేకపోతే నా భార్యాపిల్లల పరిస్థితి ఏమిటి అని ఆలోచించడం మొదలు పెడతాడు. తన శక్తితో అక్కడ ఎవరో నడిచిన శబ్దం వస్తూ ఉండగా తలుపుని కొడతాడు. అప్పుడు అటుగా వెళ్తున్న ఆమె తోటి కోడలు తలుపులు తెరుస్తుంది. అప్పుడు ఆమె రాహుల్ని చూసి, అన్నయ్య, నిన్ను గదిలో ఎవరు బంధించారు అని అడగగా, తన చెల్లెల్ని నేరస్తురాలను చేయడం ఇష్టం లేక నేను ఈ గదిలో విశ్రాంతి తీసుకుంటే ఎవరో వచ్చి తెలియక తలుపులు మూశారు అని చెబుతాడు. తరువాత రాహుల్ని నిశ్శబ్దంగా ఇంటి వెనుక దారి నుండి బయటకు వెళ్ళిపోతాడు. రాహుల్ రెండు రోజులకు ఆకలితో దాహంతో ఉన్న కారణంగా అతను నడవలేక స్పృహ కోల్పోతాడు. అప్పుడు ఒక వృద్ధురాలు తన ఒడిలో చేర్చుకొని అతనికి ఆశ్రయం ఇచ్చి అతని దాహం ఆకలి తీరుస్తుంది. శ్రీకృష్ణుడు నారదునితో, అవునా నారద, నిజానికి రాహుల్ భార్య రోజూ పూజించే దేవత ఏ వృద్ధురాలు రూపంలో వచ్చి అతనికి ఆశ్రయం ఇస్తుంది. వృద్ధురాలు రాహుల్ స్పృహ కోల్పోవడానికి గల కారణం అడుగుతుంది. అప్పుడు రాహుల్ నిరాశతో తనకు చెల్లి వల్ల జరిగినదంతా వివరిస్తాడు. తర్వాత అతనికి ఇంటికి బయలుదేరి పోతుండగా వృద్ధురాలి రూపంలో ఉన్న దేవత ఖాళీ చేతులతో వెళ్తే మీ భార్యా పిల్లలు మీ చెల్లెలు ఏమి పంపించింది అని అడుగుతారు. అందువలన ఈ పండ్లు తీసుకుని వెళ్ళమని ఒక పండ్ల సంచిని ఇస్తుంది. దానితో పాటు ఆ దేవత ఎనిమిది విషయాలను గుర్తుంచుకోవాల్సిందిగా చెబుతుంది. రాహుల్ భార్య రాహుల్ని చూసి మీ నాన్నగారు వచ్చారు అని పిల్లలకు చెబుతుంది. పిల్లలు సంతోషంతో మా అత్త మాకు ఏమి పంపించింది అని అడగగా తన దగ్గర ఉన్న పండ్ల సంచిని ఆమె భార్యకు ఇచ్చి ఇంటి నుండి బయటకు వెళ్తాడు. బయటకు వెళ్ళిన తర్వాత సంచి తెరిచి లోపల ఉన్నవి చూడగానే ఆశ్చర్యపోతుంది. ఆ సంచి నిండా బంగారం, వెండి రూపంలో చేసిన పండ్లను చూసింది. రాహుల్ తెచ్చిన పండ్లలో కొన్ని దానిమ్మ పళ్ళు ఉన్నాయి. రాహుల్ భార్య దానిమ్మ పళ్ళను పలగొట్టగా దానిమ్మ పండ్లలోంచి వజ్రాలు వచ్చాయి. ఇదంతా చూసిన రాహుల్ భార్య చాలా సంతోషించి తన భర్త దగ్గరకు పరుగెత్తుకుంటూ వచ్చి తన భర్తతో, మీరు పెళ్లికి వెళ్ళి ఏం తీసుకొచ్చారు? తన భార్య నుండి ఈ మాటలు విన్న రాహుల్, నా కుటుంబ సభ్యులకు పండ్ల సంచి ఉండకపోవచ్చు, అందుకే నా భార్య నన్ను ఇలాంటివి అడుగుతుంది అని ఆలోచిస్తాడు. మా చెల్లెలు పంపినవన్నీ తెచ్చి ఇచ్చాను అని రాహుల్ చెబుతాడు.
అప్పుడు రాహుల్ భార్య దివ్యాని, ఇదిగో చూడు మా ఆడపడుచు మన కోసం ఏం పంపిందో. ఈ మాట చెప్పి దివ్యాని రాహుల్ ముందు బ్యాగు తెచ్చి చూడగానే లోపల నుంచి వజ్రాలు, ముత్యాలు, బంగారం, వెండి బయటకు వచ్చాయి. రాహుల్ ఈ దృశ్యం చూసి ముత్యాలు, వజ్రాలు సంచిలో దాచిపెట్టి పంపించింది మా ఆడపడుచు అంటుంది. అలా దారిలో తనకు ఎదురైన వృద్ధురాలు మామూలు మహిళ కాదని, ఆ వృద్ధురాలు దేవత అని అర్థం చేసుకున్నాడు. కానీ రాహుల్ తన భార్యతో ఈ విషయాన్ని ఏమీ చెప్పలేదు. తన మనసులో ఆ వృద్ధురాలికి కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. రాహుల్ మునుపటిలాగా మళ్ళీ ధనవంతుడు అయ్యాడు. రాహుల్ తన భార్య మరియు పిల్లల కోసం ఒక అందమైన మరియు విలాసవంతమైన భవనాన్ని నిర్మించి ఆ భవనంలో రాజుల మాదిరిగానే మరియు నగర ప్రజలందరినీ చూసుకోవడం ప్రారంభించాడు. త్వరలోనే శ్రావణ మాసం రాబోతుంది కాబట్టి నా ఆడపడుచుని వాళ్ళ అత్తామామల ఇంటికి వెళ్ళి తీసుకురమ్మని రాహుల్ భార్య దివ్యాని అంటుంది. రాహుల్ రథం మీద ఖరీదైన దుస్తులతో చిత్ర అత్తామామల ఇంటికి వెళ్తాడు. అక్కడ చిత్ర తోడికోడలు రాహుల్ని చూసి చిత్రతో మీ అన్నయ్య వచ్చినట్లున్నాడు అని చెబుతుంది. అప్పుడు చిత్ర అతను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు, ఎలా ఉన్నాడు అని అడుగుతుంది. అతను రథం మీద ఖరీదైన వస్తువులతో రాజులాగా ఉన్నాడు అని చెప్తుంది. చిత్ర బయటకు వచ్చి చూడగానే ఆశ్చర్యపోతుంది. ఆమె గొప్ప విలాసవంతమైన రాజభవనం మరియు అనేక రకాల సేవకులు రాజభవనం లోపల ఉన్నారు. తన సోదరుడి అటువంటి స్థితిని చూసి పూర్తిగా ఆశ్చర్యానికి గురి అవుతుంది. ఇక రాజభవనానికి చేరుకున్న తర్వాత రాహుల్ భార్య కూడా తన కోడలికి బాగా సేవ చేస్తుంది. మా ఆడపడుచు దయ వల్లనే మేము ఇలాంటి పరిస్థితిలో ఉన్నామని రాహుల్ భార్య అనుకుంటుంది. కానీ రాహుల్కు తెలుసు ఇది అంతా రాహుల్ భార్య దివ్య ఆశీస్సులతో జరుగుతుందని. రాహుల్కి తన అత్తామామల ఇంటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నప్పుడు రాహుల్ భార్య చిత్రకి ఏదైనా బహుమతి తీసుకురమ్మని అడుగుతుంది. అప్పుడు రాహుల్ చెప్పులు తయారు చేసే అతని దగ్గరకు వెళ్ళి అతనికి మాట్లాడే చెప్పులు కావాలి అని అడుగుతాడు. చెప్పులు తయారు చేసే వ్యాపారి దానికి చాలా ఖర్చు అవుతుందని అంటాడు. ఎంత ఖర్చైనా అంత డబ్బు నీకు ఇస్తానని అవి తయారు చేయాలని, వాటిని వేసుకొని నడుస్తూ ఉంటే ఎనిమిది విషయాలు అవి చెప్పాలని, అలా చేయమని ఆదేశిస్తాడు. శ్రీకృష్ణుడు నారదునితో, ఓ నారద, రాహుల్ వృద్ధురాలి రూపంలో వచ్చిన దేవత చెప్పిన ఎనిమిది విషయాలను ఆ చెప్పులు చేసే వ్యక్తితో చెబుతాడు. మానవత్వం లేని అజ్ఞానవంతులు పేదరికం అంచున పడవచ్చు అని రాహుల్ మొదటి విషయం చెబుతాడు. రెండవ విషయంగా మనిషి ఒక పని చేయ కృషి చేయకపోతే అతని సోమరితనం పేదరికాన్ని దారితీస్తుంది. ఎప్పుడూ మార్పులేని పని చేసే వ్యక్తి కూడా పేదవాడుగానే ఉంటాడు అనేది మూడవ విషయం. అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని పొందాలి. కాలాన్ని నిందించకుండా బలమైన కర్మ సాధనలో పాల్గొనాలి అనేది నాలుగవ విషయం. కర్మ ఫలితం ఎప్పుడూ అదృష్టాన్ని బట్టి ఆధారపడి ఉండదు. అది మానవుడు చేసే కష్టాన్ని బట్టి కూడా ఉంటుంది. అంటే అదృష్టం లేదు కదా అని చేసే పని ఆపకుండా కష్టపడి పనిచేస్తే ఫలితం అదే వస్తుంది అనేది ఐదవ విషయం.
ఎప్పుడు ఇతరులను దూషించేవాడు ధనవంతుడు కాలేడు అనేది ఆరవ విషయం. శ్రమకు దూరంగా పారిపోయే వ్యక్తి ఎప్పుడూ విజయాన్ని అందుకోలేడు, పేదవాడుగానే ఉంటాడు అనేది ఏడవ విషయం. పేదవాడిని దూషించడం, దానం చేయని వ్యక్తి కూడా ఎంత ధనవంతుడైనా ఎప్పుడో ఒకప్పుడు పేదవాడు అవుతాడు అనేది ఎనిమిదవ విషయంగా రాహుల్ చెప్పులు తయారు చేసే వ్యక్తికి చెబుతాడు. వజ్రాలు రత్నాలతో తయారు చేయబడిన మాట్లాడే చెప్పులు చిత్ర తన ఇంటికి తీసుకుని వెళ్ళి నడవగానే ఆ ఎనిమిది విషయాలు వినిపిస్తాయి. అప్పుడు చిత్ర బాధపడుతూ తన అన్నయ్యను బాధపెట్టినందుకు గాను పశ్చాత్తాపపడుతుంది. ఇప్పుడు శ్రీకృష్ణుడు నారదునితో లక్ష్మీదేవి ఎక్కడ నివాసం ఉంటుందో వివరిస్తాడు. శ్రీకృష్ణుడు నారదునితో, నారద, లక్ష్మి అంటే శుభలక్షణ లక్షిత అని అర్థం. మనిషి రూపురేఖలు ఎలా ఉన్నా గుణగణాలు సక్రమంగా ఉంటేనే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. మనిషిలో శుభలక్షణాలు లేకపోతే లక్ష్మి ధైర్యం, వీర్యం, ఆరోగ్యం, బుద్ధి ఇవన్నీ లక్ష్మీదేవి సంకేతాలే. వీటిని ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి అని వివిధ పేర్లతో పలు రూపాల్లో కొలుస్తుంటారు. పవిత్రంగా ప్రశాంతంగా ఉండే ఇండ్లలో మనుషులతో తాను ఉంటానని స్వయంగా లక్ష్మీదేవి ప్రకటించింది. శుద్ధలక్ష్మి అంటే పరిశుభ్రంగా ఉన్న ఇంట్లోనే ఆమె ఉంటుంది. ఇంటిని శుభ్రంగా ఉంచుకున్న వారింటికి పిలవకపోయినా సిరి నడిచి వస్తుంది. శుద్ధి అంటే పైకి కనిపించేది మాత్రమే కాదు, అంతర్శుద్ధి కూడా. సర్వకాలాల్లో బాహ్యంగా మానసికంగా శుద్ధి ఉన్న చోట లక్ష్మీదేవి నివసిస్తుంది. బూజు కొట్టుకుపోయిన పై మురుకు పట్టిన గచ్చుతో కళావిహీనంగా ఉండే ఇళ్లలో లక్ష్మీదేవి అరక్షణం కూడా నిలవదు. ఇంట్లో శాపనార్థాలు, పరనింద చేసే మనుషులున్న ఇంటి వైపు కన్నెత్తి కూడా చూడదు. నిరంతరం శుభాన్ని కోరేవారు, శాంత స్వభావులు, కేంద్రీయ నిగ్రహం కలవారు, పరులకు సాయం చేసేవారు, అతిథులను గౌరవించేవారు, కాలం వృధా చేయని వారు, కృతజ్ఞత చూపేవారు, సమర్థంగా పనిచేసేవారు. ఇలాంటి సద్గుణాలు కలిగిన వారింట నేనుంటానని లక్ష్మీదేవి స్వయంగా రుక్మిణీదేవికి చెప్పింది. లక్ష్మీ నిలిచిన చోట సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. పడేవారికి సదా అనుగ్రహిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఐశ్వర్యంలో మునిగిపోవడం కాదు, డబ్బు మాత్రమే కాదు, జ్ఞానం, సంతృప్తి, ప్రశాంతత, ఆనందం ఇవన్నీ లక్ష్మీదేవి స్వరూపాలే. ఓం నమో నారాయణాయ. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమో నారాయణాయ నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.